హలో, ఎవరండి?
హలో గోపి గారు నమస్తే సార్.
నమస్తే అండి, ఎవరండి?
నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి
సార్ సార్ నేను నేను సార్ మీ మీ అభిమాని సార్ నేను.
చెప్పండి సార్, చెప్పండి.
సార్ సార్ ఏం లేదు సార్, మీ వీడియో మీరు మీరు పంపించిన అన్నీ చూస్తున్నాను సార్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నాకు మీ దయ వల్ల జ్ఞానోదయం అయింది, మొత్తం వదిలిపెట్టేశాను, అదంతా క్రైస్తవం అంతా వదిలిపెట్టేశాను.
ఓకే అండి. అదేంటండి, మీరు ఇంతకుముందు క్రైస్తవులా?
ఏమండి?
క్రైస్తవులా మీరు?
లేదు లేదండి, ఈ మధ్యకాలంలో ఏం చేశానంటే నాకు చిత్త భ్రమించి, అంటే నాకు నాకు కొంచెం ఇంట్లో ఏదో ఇబ్బందులు వచ్చి కొంతమంది ప్రోద్బలం మీద నేను చేరానండి. కానీ మీ
క్రైస్తవ మతంలోకి వెళ్ళారు, బాప్టిజం తీసుకున్నారా మరి?
అన్నీ వదిలేశాను సార్, తీసుకున్నాను వెంటనే వదిలేశాను. ఏమి ఏమి ఇట్లా ఆ ఇంట్లో భగవద్గీత చదువుకుంటున్నానండి. భగవద్గీత, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అవి చదువుకున్నాను సార్. అది అంతా మీ దయ వల్లే సార్, ఆ క్రెడిట్
నేనేం చేశానండి?
సార్. అయ్యో అదేంటి సార్, మీరు మీ ఒక్కొక్క వీడియో మనిషిని ఉత్తేజం కలిగిస్తుంది, రక్తం ఇదైపోద్దండి. హిందూ మతంలో ఉన్న గొప్పతనం తెలుసుకున్నానండి, కళ్ళు మూసుకుపోయినాయి సార్ నాకు అప్పుడు.
ఎందుకు వెళ్ళారు సార్ మీరు? ఏ రీజన్తో వెళ్ళారు దాంట్లోకి?
నాకు రుణబాధ వచ్చింది సార్ బాగా విపరీతంగా.
అప్పులైనాయి. ఓకే అండి.
ఆ రుణబాధ వలన నేను వెళ్ళానే కానీ నాకు వేరే ఇదేం లేదు సార్. తీరుతుందని వాళ్ళు చెప్పి కొన్ని మాటల వలన
మిమ్మల్ని చెప్పి మోసం చేశారా? మీ రుణ బాధలన్నీ ఏసైని నమ్ముకుంటే తీరుతాయి అని చెప్పారా?
నా రోగాలు
రోగాలు కూడా.
రోగాలు కూడా తగ్గుతాయి, స్వస్థత కలుగుద్ది, ఇంకా విడుదల కలుగుద్ది, విడుదల కలుగుద్ది.
ఏం విడుదల?
అంటే ఇప్పుడు మనం బంధింపబడి ఉన్నామంట కదా,
ఏంటండి?
సాతాను సాతాను చేత బంధింపబడి ఉన్నామంట మనం. మేము నేను అందరు నేను మా బట్టి వాళ్ళు అందరూ
ఆహా, ఓకే.
దాంట్లో నుంచి విడుదల కలుగుద్ది అంటే వెంటనే.
మరి నాకు మోసం రావట్లేదు సార్, మరి నిన్న మొన్న అవ్వలేదు. యేసు నమ్ముకుంటే అయిద్దా మరి? జనరల్గా సార్ అనుకుందాం, మీరు విడుదల అన్నారు కదా, విడుదల అంటే నాకు అది గుర్తొచ్చింది.
ఏం కాదు. అవునండి అవునండి.
అంటే యేసుగాడు పైన చూస్తూ ఉంటాడు సార్, ఎవడికి దొడ్డికి రాలేదు, ఎవడు వచ్చుకోలేదు అని చూస్తూ ఉంటాడా, వీడికి తెప్పించాలని చెప్పి.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు అడిగానండి. మీరు ఏమన్నారంటే ఇప్పుడు ఈ మేరీమాత గురించి, తర్వాత ఈ ఈ గురించి కొన్ని కొన్ని జరగ స్వస్థతలు ఇన్ని జరగట్లేదు. ఏంటంటే కళ్ళజోడు లేకుండా మీ పాస్టర్ ఎందుకు చదవట్లేదు అడిగా, నాకు పలకడం మానేశాడు.
అసలు నూటికి డెబ్బై ఐదు మంది పాస్టర్లు కళ్ళజోడు లేకుండా బైబిల్ చదవలేరండి.
అసలు చదవలేరండి వాళ్ళు. రెండోది వాళ్ళకి రోగాలు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారండి.
వాళ్ళకి బీపీ షుగర్ లేని పాస్టర్ లేడండి మార్కెట్లో.
అవునండి
నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఏ పాస్టర్కైనా బీపీ షుగర్ ఏదో ఒకటి కంపల్సరీగా ఉంటుంది ఇప్పుడు.
అవునండి.
మరి వాళ్ళకు వాళ్ళు తగ్గించుకోలేకుండా మీకు ఎలా తగ్గిస్తారనే మాట మీరు ఎందుకు అడగలేకపోయారు?
అడిగాను సార్ నేను, మీ మీది చూసిన తర్వాత అడిగాను సార్ నేను.
ఆహా, చూడకముందు మీకు ఐడియా రాలేదు.
నాకు రాలేదు సార్, ఏమి రాలేదు సార్. మీరు ఆది కాండంలో చెప్పినవి, తర్వాత మొత్తం అన్నీ బైబిల్ అంతా రెఫరెన్స్లు ఇచ్చినవి, తర్వాత లూకా సువార్తలో పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు అది ఇవన్నీ చూపిస్తే వాళ్ళు నీకు సైతాన్ని పట్టింది అందుకే అట్టు మాట్లాడుతున్నావు,
సైతాన్ పట్టింది అన్నారు, నీకు మీకు కూడా సైతాన్ పట్టించింది అన్నారా?
నాకు సైతాన్ని కాదురా పట్టింది, మీకు పట్టింది వాక్యం.
అవును సార్, మీరు ఒకటే మాట అడగాల, నేను ప్రభువుని నమ్ముకొని ఉన్నప్పుడు నా దగ్గరికి సాతాను ఎలా వచ్చింది, మరి ఇది యేసు చేతగానితనమే కదా అని మీరు ఒక మాట అడగాల్సింది సార్.
అవునండి
మీరు అడగాల్సిన పాయింట్ ఏంటంటే పాస్టర్ని, ఏమండి నా దగ్గర సాతాను దూరింది నా ఒంట్లో అన్నారు. నేను యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు నాకు సాతాను నా దగ్గరికి ఎలా వచ్చిందంటే మీ యేసు చేతగాని వాడా అని అడగాలి.
అవునండి, అలానే అడుగుతాను సార్. కానీ మీ అంటే సార్ ఇందాక ఒక క్యాచ్ ఒకటి చూశాను సార్ మీదే, అతను ఆరుగురు ప్రతివతులని చెప్పి రుజువు పడతామన్నారు కదండి మీరు.
అవునండి, ఆరుగురు పతివ్రతలు ఎవరో పేర్లు చెప్పన్నాం
వాళ్ళు బత్సెబా బత్సెబా రూతు.
సార్. మీ దగ్గర కొంచెం డిస్టర్బెన్స్ వస్తూ ఉందండి, మీరు ఎక్కడ గుళ్ళో ఉన్నారా?
లేదండి, మైక్ వెళ్తుందండి రోడ్డు మీద, అందుకని వినపడట్లేదు.
ఆహాహా.
మరి ఒకటే
రేపు ఉదయం పదకొండు గంటల నుంచి పౌతనమంది రోడ్లో గల శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి మందిరం వద్ద
వెళ్ళిపోతుందిలేండి, వెళ్ళిపోతుంది.
సరే, రేపు కాల్ చేయండి, నేను మాట్లాడదాం లేకపోతే.
భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున యావత్ మంది భక్తులు.
ఒకటేనండి మాస్టారు, మాస్టారు గోపి గారు, మీరు, కిరణ్ గారు, తర్వాత మా డాక్టర్ గారు, ఇంకా
అయితే మీరు రక్షించబడ్డారా ఏసై దగ్గర నుంచి? ఎందుకు చెప్పలేదు నాకు?
ఏమి రక్షణ లేదు, ఏమి లేదండి, అంత వస్తుందేనండి, అంత అదంతా మాయండి వాళ్ళు చెబుతారండి.
మరి మీ అప్పులన్నా ఇప్పుడు ఆయన నమ్ముకున్నప్పుడు మీ అప్పులు పెరిగినాయా తగ్గినాయా
ఇంకా పెరిగినాయి.
యేసుని నమ్ముకున్నందుకు?
అవునండి, ఇంకా పెరిగినాయి, ఇంకా పెరిగినాయి. ఇంట్లో వాళ్ళతోటి గొడవలు వచ్చినాయి. వాళ్ళు ఇంటికి వచ్చేసి మీకు కూడా ఇంటికి వచ్చేసి మా పిల్లల్ని వాళ్ళని మా మభ్య ఏంటి మంచి మాటలు చెప్పి ఆకట్టుకోవటం, మంచి మాటలు చెప్పి నాదే తప్పని.
సార్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
అలానే సార్.
హలో, ఎవరండి?
ఆ! చెప్పండి సార్.
లేనిపోయిన చెప్పటం సార్, నా మీద నెగిటివ్ చెప్పడం వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి చెప్పేసి ఏం చేస్తున్నాడంటే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటాడు.
ఆ! ఆహాహా! ఆ! హ్మ్.
బయటకు వస్తే బయటికి వెళ్ళిపో, పిల్లల దగ్గరికి వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు, మా పిల్లల దగ్గరికి వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అన్నా భర్త చచ్చిపోయిన అమ్మాయి దగ్గర ఉంటున్నాను సార్, పిల్లల్ని చూసుకుంటూ.
హ్మ్. హ్మ్.
నేను మా
హ్మ్. హ్మ్.
ఏ ఏ మాత్రం కూడానండి దయాదాక్ష్యం లేదండి.
హ్మ్.
పైపెచ్చు ఏంటో వ్యతిరేకంగా మాట్లాడతాడండి, ఏది మాట్లాడినా వ్యతిరేకంగా మాట్లాడతాడండి.
హ్మ్.
ఇంకోటి ఏమన్నా నీకు అసలు విశ్వాసం లేదు, నువ్వు సరిగ్గా ప్రార్థన చేయొద్దు, నువ్వు కన్నీటి ప్రార్థన కన్నీటి రావట్లే నాకు ఒకసారి ఏం చేయమంటారండి?
హ్మ్.
ఇట్లా ఒక ఆరేడు ఆరేడు సంవత్సరాలు.
<laughs> ఆ! కంట్లో గ్లిజరిన్ పెట్టుకోండి సార్. సినిమా యాక్టర్లు గ్లిజరిన్ పెట్టుకుంటారు. ఆ!
అవునండి అవునండి,
అది పెట్టుకుంటే ఏడుపొస్తదండి.
ఆరేడు సంవత్సరాలు ఇబ్బంది పడ్డానండి, ఒకటి రెండు సంవత్సరాలు కాదండి.
ఆ!
మీ మీ గనక క్యాసెట్లు కనుక మీరు కనుక అది కనుక చూడకపోయినట్టయితే ఇంకా నేను మునిగిపోయి పడిపోయేవాడిని,
అదే యూట్యూబ్ ఛానెల్ చూడకపోతే ఇంకా దాంట్లోనే ఉండాలంటారు.
ఇంకా దాంట్లో మునిగిపోయి ఉండేవాడిని అండి. ఒక్క ఇప్పుడు నాతో పలకటం మానేశారు సార్,
ఆ! ఆ! ఆ!
నాతో పలకటం మానేశారు సార్. నేను అడుగుతున్నానని
ఎవరండి పాస్టర్లా పాస్టర్లా?
పాస్టర్లు ఏంటి, విశ్వాసులు ఏంటి, నువ్వు వ్యతిరేకంగా ఉండవు.
హ్మ్. మన ఆడియోలు పంపించండి సార్ వాళ్ళకి. మన ఇగో ఈయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెబితే నేను యేసయ్యని నమ్ముకుంటారని మీరు ఒక మాట చెప్పండి. ఏముంది దాంట్లో, తప్పేముంది?
అవునండి,
ఆ! మన ఆడియోలు పంపించి ఇగో ఈయన నన్ను మార్చాడు, మరి ఈయన ప్రశ్నలకు మీరు సమాధానం చెబితే ఖచ్చితంగా మేము కూడా యేసయ్యని నమ్ముకుంటామని ఒక మాట చెప్పండి. ఏం పోయింది దానికి అక్కడ?
అదే చేస్తాను సార్, అదే చేస్తాను సార్, అదే.
హ్మ్.
కానీ చాలా తెలివితేటలు కలవాడండి అతను, మా మభ్య పెట్టేస్తాడు ఊరికినే.
హ్మ్. అంటే నిజాన్ని మభ్యపెట్టలేం కదా సార్ మనం ఎన్ని తెలివితేటలు ఉన్నా అబద్ధాన్ని నిరూపించి. ఇప్పుడు నేను ఉన్నాను, ఎంత తెలియగలడు వచ్చినా వాడు నా దగ్గర తలంచాల్సిందే.
అవునండి
ఎందుకంటే దాంట్లో బైబిల్లో దానికి సపోర్ట్ చేయదు బైబిల్ క్రైస్తవులకి.
అవునండి
ఆ, ఇప్పుడు ఇప్పుడు లోతు లోతు తన ఇద్దరు కూతురు సెక్స్ చేశాడంటే వాడు చేయలేదు అనలేడుగా, చచ్చినట్టు ఒప్పుకోవాలి దానికి. ఎంత తెలియగలడైనా ఏం చెప్తాడు, చేశాడనే చెప్తాడు, చేయలేదని చెప్పలేడుగా.
అవునండి.
ఆ, అందుకని.
ఇప్పుడు అతను అది ఆరుగురు ప్రతివతలని అన్నారు చూసారా మీరు, పెట్టారు చూసారు అది.
ఉమ్. ఆ, ఆ.
అతను ఎక్కడి నుంచి వచ్చాడు ప్రసాద్ అని.
ఆ, చెన్నై ప్రసాద్లేండి. ఉమ్.
అతను ఏ మాత్రం కూడా మీరు అడిగే ఒక్క పాయింట్కి ఆన్సర్ లేదండి.
అసలు ఆయన దగ్గరే కాదండి, ఎవరి దగ్గర ఉండదండి బాబు అసలు ఆ ప్రశ్నలకు సమాధానాలు.
పైపెచ్చు అది ప్రణాళిక అంటే ఏంటంటే మాటకు మాటకి దేవుడు ప్రణాళిక అంటే వాడు బొంద ప్రణాళిక అండి, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ప్రణాళిక అంటే ఏంటండి?
ఉమ్. అంతే అంతేనండి, అంతే అంతే.
ఏ ఇప్పుడు
వాడు ఏది అడిగినా సరే దేవుడి ప్రణాళికే అంటారండి వాళ్ళు. యేసు మేరీ సెక్స్ చేసుకోవడం కూడా దేవుడి ప్రణాళికే అంటారు వాళ్ళు. మనం ఏం చెప్పలేము దానికి. అట్లా ఉంటాయి సార్ అవన్నీ. అంటే మీరు సంతోషంగా బయటకు వచ్చారు, హ్యాపీ అండి. అట్లయితే మీకు మంచిగా సుఖంగా హ్యాపీ.
అవును సార్, అవును సార్. సార్ ఒక ఒకసారి ఆ పాస్టర్ గారి ఫోన్ పెట్ట నెంబర్ పెట్టినా సార్ మీకు?
పెట్టండి సార్, మాట్లాడదాం. ఏముంది దానికి అక్కడ.
అంటే వాడు కొంచెం క్రిటికల్ మైండ్ అండి, పోలీస్ స్టేషన్ అటువంటి తిరుగుతాడండి,
పోలీసులు కాదండి, మిలిటరీ సార్.
తిరుగుతాడు అట్రాసిటీ కేసులు అని అవన్నీ.
మిలిటరీ గొప్పదా పోలీసు వాళ్ళు గొప్పవాళ్ళ?
ఏమండి
మిలిటరీ గొప్పదా పోలీసు వాళ్ళు గొప్పవాళ్ళ?
మిలిటరీ గొప్పదండి.
మిలిటరీ దగ్గరికి వెళ్ళినా సరే నాకేం భయం లేదు సార్, సరేనా?
అంటే మిమ్మల్ని అని కాదండి, వాడు మమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేస్తాడు అని.
అట్లా మిమ్మల్ని అయితే వాడు నెంబర్ పెట్టండి, వాడి పేరు వాడి పేరు చెప్పి నెంబర్ పెట్టండి, నేను మాట్లాడతానండి మీ పేరు అది చెప్పకుండా.
అదే అదే ఈ ఈ విషయం ఈ మీరు నన్ను అడిగిన మీరు పెట్టిన మీరు అడిగి మీరు అడిగినవన్నీ నేను అడగాలండి వాడిని, తల కింద అయిపోతాడండి.
నేను అడుగుతాను సార్, నేను అడుగుతాను, మీరు పెట్టండి, నేను మాట్లాడతాను వాటితోటి.
అలాగే సార్, మంచి పని చేశారు సార్, నాకు నా తల మీద పాలు పోశారు సార్ మీరు.
అదే అదే ఏం లేదు సార్, గొడవ.
మీరు ఎంతో మీరు కానీ కిరణ్ గారిని కానీ డాక్టర్ గారు కానీ ఇంకా మీ తదితరులు మీ గ్రూప్లో ఉన్నారు కదా సార్, కరుణాకర్ సుగుణ ఒకటి, ఇంకా తదితరులు ఉన్నారు సార్.
అవునండి, అవును, అవునండి, అవును.
అందరు మంచి మంచిగా చేశారు సార్, మంచి ఎంతో ఉపయోగకరంగా ఉంది నాకు మటుకు. ఇంత చెప్పడానికి లేదు, కాకపోతే నేను వయోవృద్ధుడిని అయిపోయాను సార్, డెబ్బై ఎనిమిది వయసు,
అబ్బా, చాలా పెద్దవాళ్ళు అట్లయితే మీరు.
నడవలేను సార్ పెద్దగా. అందుకని మా ఇంటి ఎవ్వరు మారలేదు సార్, నేను ఒక్కడనే చేంజ్ అయ్యాను. ఆ కుటుంబ భారం, ఆ రుణబాధ తట్టుకోలేక ఎందుకు నాకు పరాభవం జరిగింది సార్.
సార్ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు కదండి?
చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ, ఆనందంగా ఉంది. అది సార్ అది చెబుదామని చేశాను సార్.
సరే సార్ అట్లయితే సరే సార్, ఓకే అండి. నెంబర్ పెట్టండి, నేను మాట్లాడతాను.
ఓకే సార్, thank you. అలాగే సార్, అలాగే sir, thank you sir, thank you sir.
సరే అండి, right, thank you. Right అండి, రైట్.